హల్లెలూయా. ఈ పునరుద్ధానపు ఆదివారపు ఆరాధన కూడి వచ్చిన దేవుని సంఘమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వకమైన వందనములు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మరొక పునరుద్ధానపు ఆరాధనలు దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఎంతైనా దేవుడు రుణపడి ఉన్నాం. ఆయన చేసిన ఉపకారాలకి ఎంత ఇచ్చినా ఆయన రుణం తీర్చుకోలేం. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధిలో మనసారా పాడుతూ ఆరాధన చేస్తూ చక్కైన వాక్యం వింటూ ఈ కడవ దినముల్లో ఆయన హత్తుకొని మరింతగా ఆత్మీయంగా బలపడి ముందుకు సాగిపోవుదుముగాక. ఈ వారంలో కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, జాగ్రత్త వినండి. మరొకసారి చెప్తున్నాను. మంగళవారం ఫస్ట్ తారీఖు తెల్లవారుజామున ఐదు గంటలకి వాగ్దాన సందేశ స్తుతి కూడిక జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు పాలు పొందండి. దూరం ఉన్న వాళ్ళు లైవ్లో ఉన్న వాక్యాన్ని వినండి, వాగ్దానాన్ని. అలాగే జంక్షన్లో జూలై ఫస్ట్ తారీఖు మంగళవారం నుంచి ఇరవై ఒకటవ తారీఖు వరకు, అంటే ఇరవై ఒక్క రోజులు ప్రత్యేకంగా స్త్రీలకి ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. అమ్మగారు ప్రారంభించారు ఆ యొక్క జూలై నెల దానియేలు ప్రార్థనని. ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థనలు. ఆ ప్రారంభంలో కొంచెంగా ప్రారంభించిన ఆ ఉపవాస ప్రార్థన ఇప్పుడు ఆ ముగింపుకు వేల మంది స్త్రీలు వేల మంది స్త్రీలు వస్తున్నారు, వేలు వందలు కాదు. ఆ స్థాయికి దేవుడు ఆ ఉపవాస ప్రార్థన తీసుకొచ్చాడు. ప్రతిరోజు వందల మంది స్త్రీలు అడుగు పెడుతున్నారు. ఈ ఇరవై ఒక్క రోజుల్లో మీకు ఎప్పుడు ఖాళీ ఉంటప్పుడు, ఎంత వీలుంటే అంత, మీ ఎవరికి వీలుంటే వాళ్ళు పగలే గనక చక్కగా పది గంటల నుంచి మూడు గంటల వరకు జరుగుతుంది. చక్కగా మీరు పాలు బొమ్మలు పొందండి. ఇంకా రాని వాళ్ళు తెలియజేయండి. ఇరవై ఒక్క రోజులు ఉంటాయి. ఇరవై ఒక్క రోజు ముగింపు ఉంటుంది. మధ్య మధ్య స్పీకర్లు చాలామంది వస్తారు. చక్క ప్రతిరోజు ప్రార్థనలు ఉంటాయి. మీ అవకాశం దొరికినప్పుడల్లా, ఈ అవకాశం మరలా రాదు పోగొట్టుకుంటే. కనుక మీరు సద్వినియోగం చేసుకుని ఆ ఉపవాస ప్రార్థనలో మీరు తప్పనిసరిగా స్త్రీలందరూ పాలు పంపులు పొందుదురుగాక. యథావిధిగా నాలుగు, ఐదు, ఆరు తారీఖులు ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. వచ్చే ఆదివారం ప్రభు బల్లారాధన. సిద్ధపడి ఆరాధనలు మీరు పాలు పంపులు పొందుదురుగాక. హల్లెలూయా. గడిచిన ఆదివారం ఏం వాక్యం విన్నాం? పోయిన ఆదివారం భయపడకుడి అనే ఒక వాగ్దానపూర్వకమైన మాటని దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. ఆ వాక్యం చాలామందిని కదిలించింది. చాలామందితో దేవుడు మాట్లాడాడు. వారు సాక్ష్యాలు చెప్పారు, ఫోన్ చేసి పంచుకున్నారు, అయ్యా ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు అని. నిజంగా దేవుని మాట ప్రజలను తాకుతుంది. కనుక ప్రతి మాట శక్తిగల మాటగా ప్రజల హృదయాల్లో చొచ్చుకుని వెళ్ళునుగాక. ఆమేన్. మనిషిని బతికించగలిగిన దేవుని మాట. ఈరోజు కూడా ఒక ప్రాముఖ్యమైన ఒక మాటని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. హల్లెలూయా. జెకర్యా పుస్తకం పన్నెండవ అధ్యాయం ఎనిమిదో వాక్యాన్ని చదువుతున్నాను. అందరూ బైబిల్ తెరిచి చూడండి. ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు సంరక్షకుడుగా ఉండును. అందరూ చదువుకోండి ఆ మాటను ఒకసారి. చదవాలి, అందరూ చదవాలి. అందరు కలిసి చదవండి ఒకసారి. ఆ ఇక్కడ ఒక మంచి మాట ఉంది. దేవుడు తన ప్రజలకు ఎలా ఉంటాడంట? ఎలా ఉంటాడంట? సంరక్షకుడుగా ఉంటాడు. ఇప్పుడు తలపైకి శ్రద్ధగా వాక్యం వినండి. మన దేవునికి చాలా పేర్లు ఉన్నాయి. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, మన దేవుడు సంరక్షకుడుగా ఉంటాడంట. ఎలా ఉంటాడు? సంరక్షకుడు అంటే అర్థం ఏమిటి? నిన్ను పెంచి పోషించే దేవుడు, నీ ఆలన పాలన చూసే దేవుడు, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకునే దేవుడు. సంరక్షణ తన బాధ్యత దేవుడు తీసుకుంటున్నాడు. ఈ రోజున ఈ మాట కూడా ఈ ఈ ఆరాధనలో ప్రజలను తాకునుగాక. లైవ్లో చూస్తున్న వారితో దేవుడు చెప్తున్న మాట, దేవుడు మీకు సంరక్షకుడుగా ఉండునుగాక. మనందరికీ మనం ఆరాధన చేస్తున్న దేవుడు ఎలా ఉంటాడు? సంరక్షకుడుగా ఉండునుగాక. హల్లెలూయా. ఈ మాటతో ఈ పునరుద్ధానపు ఆరాధనలో దేవుడు మనతో మాట్లాడునుగాక. సంరక్షకుడు ఎలా మనం సంరక్షిస్తాడో మొదటి భాగం. రెండో భాగం ఏంటంటే ఎవరికి ఆయన సంరక్షకుడుగా ఉంటాడు. ఈ రెండు భాగాల్ని జాగ్రత్తగా ఈ పునరుద్ధానపు ఆరాధనలో విందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. అందరు నోరు తెరిచి చెప్పండి, సంరక్షకుడు, సంరక్షకుడు. పక్కన వాళ్ళని చూసి ఆ మాట చెప్పండి. ఏంటంటే ఏం చెప్పారు? మన దేవుడు సంరక్షకుడు అని చెప్పండి. హల్లెలూయా. ఓకే, లైన్లోనే ఉన్నారు మొత్తానికి. ఇలాగే చివరిదాకా ఉండండి, సంతోషం. ఓకేనా? యేసు ప్రభు పుట్టినప్పుడు కూడా దూతలు పాడి గొర్రెల కాపరితో మాట చెప్పారు. ఆ క్రిస్మస్ సీజన్లో ఆ మాట ఎక్కువగా వింటాం. ఏం వింటాం, ఏం చెప్తాం వినండి, చెప్పండి.
నేడు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయనే ప్రభువైన క్రీస్తు. అక్కడ ఓ మాట చూడండి చక్కగా, మీ కొరకు ఎవరు పుట్టాడంట? రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఎవరు పుట్టారంట? రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఇక్కడ చూస్తే ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు సంరక్షకుడుగా ఉంటాడు. దేవుని బిడ్డలకు దేవుడే సంరక్షకుడుగా ఉంటాడు. యెరూషలేములో నివాసము చేస్తున్న వారికి, దేవుని మందిరములో నివాసము చేస్తున్న వారికి, దేవునిని సేవిస్తున్న వారికి దేవుడే సంరక్షకుడుగా ఉండునుగాక. ఆమేన్. రక్షించే దేవుడు ఆయనే, సంరక్షించే దేవుడు ఆయనే. కొన్నిసార్లు మనకి కొన్ని ఉంటాయి, అవి అక్కడికి రావు. కొన్నిసార్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ అవసరమైనప్పుడు అవి అక్కడికి రావు. అవి నిన్ను సంరక్షించలేవు, అవి నిన్ను కాపాడలేవు, అవి నీకు క్షేమాన్ని ఇవ్వలేవు. నువ్వు ఏర్పాటు చేసుకున్న రక్షక భటులు కూడా ఫెయిల్ అయిపోతారేమో కానీ దేవుని యొక్క ఆ రక్షణ ఫెయిల్ అవ్వదు. ఖచ్చితంగా దేవుడు నీకు రక్షకుడుగా, సంరక్షకుడుగా ఉండునుగాక. హల్లెలూయా. మనకున్న ధనం అప్పుడప్పుడు అక్కడికి రాకపోవచ్చు, మనకున్న బలం అప్పుడప్పుడు నిన్ను రక్షించకపోవచ్చు, నీకున్న అధికారం నిన్ను కాపాడలేకపోవచ్చు. కానీ ఈరోజు దేవుడు చెప్తున్న మాట, యెరూషలేము నివాసులారా, దేవుని చేత పిలువబడిన వారులారా.